రాజం మండలం కొండంపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీశ్రీశ్రీ ధర్మశాస్త్ర హరిహర సుత అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప దీక్ష చేస్తున్న భక్తులు ప్రతిరోజు ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు.
రాజం మండలం కొండంపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీశ్రీశ్రీ ధర్మశాస్త్ర హరిహర సుత అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప దీక్ష చేస్తున్న భక్తులు ప్రతిరోజు ఘనంగా పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ ధర్మకర్త ముద్దన సత్యారావు గారి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రతిరోజు విశేష పూజలు, పంచామృత అభిషేకాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మాల వేసుకున్న స్వాములతో పాటు గ్రామంలో కూడా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఆలయ ప్రధాన అర్చకులు గురుస్వాములు దీక్ష స్వీకరించిన స్వాములతో అయ్యప్ప స్వామికి ప్రతినిత్యం పూజలు, అభిషేకాలు చేయిస్తున్నారు. ఆలయ శాశ్వత ధర్మకర్త శ్రీమతి అండ్ శ్రీ ముద్దన సత్యారావు శాంతకుమారి దంపతులు, సహధర్మకర్తలైన రఘుస్వామి, శివస్వామి మరియు ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఈ నెల 10వ తేదీ నుండి నిత్యం 48 రోజుల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం మాల వేసుకుని వచ్చిన ప్రతి స్వామికి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ప్రతిరోజు సుమారు 450 నుండి 500 మంది వరకు స్వాములు వస్తున్నారని నిర్వహించారని తెలిపారు.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవభూతోదేహివే నమః. నమస్తే సుధన్వనే భారత్యాముదదే నమః. యా శివాసభ్యాయ తవతయా నో రుద్రమణయ యా తే శివాతనోరఘోరపాపగాసిః దయానస్తనభాషంతమయాగీశంతాభిషాకీః యా విషంబీషందాస్తే దుర్గశిష్టవే శివాంగిత్రదాం గురమాహిందే పురుషం జగతు శివేన ప్రసాద్వాగిసాక్షావదామసి. యదా సర్వమిద్యజలక్ష్మం సుమనాహసతు నద్యవోదితి వక్తా ప్రథమో భైవ్యో విశతు నహీకృత సర్వాణ్యం భయం సర్వాక్షయా దూరాన్యః వసవ్యస్తామ్రో అరుణతవప్రస్సమంగళः ఏతేనాం ముద్రాదిగోత్సుశిరాసహస్రజో వైశాఖమేరమేః వసవ్యావసర్పదీలక్ష్మీ భోవిలోహితः ఉదయనం సులపాదృసన్నదృసన్నదः ఆర్యः ఉదయనం విశ్వాభూతాంతవిప్రాణయాదరः నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ నిరుజే. అతో ये అస్య తత్వానోందేభ్యో నమః. ప్రపంచ తన్మనస్వముభయోరాత్మీయోద్యాం యాస్య దేహస్తైషవపరాతా భగవో వప అవదత్య జనస్వగం సహస్రాక్షశేషురే నిధీర్య కళ్యాణాముఖా శివోనः సుమనా భవ విద్యందనः కపర్దినో శల్యవానవాగుం సదా అనేశన్నశేషవ ఆపురుషణింగతిः యా దేహే దిన్వీడిష్టమహస్తే బభూవదే ధనుః తయాస్మాన్యస్మదస్వమయా పరిభుజ నమస్తే అప్పాయుధాయ.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ద్వాదశ.